ఒక చెరువు దగ్గర ఉన్న పెద్ద వేప చెట్టుపై ఒక కాకి నివసించేది. అది తెలివైన కాకి. రోజూ చెరువు దగ్గరకు వెళ్ళి కొంచెం తినేవి తెచ్చుకుని తన ఆకలి తీర్చుకునేది. ఒకసారి వేసవికాలం మొదలయ్యింది. ఆ రోజు కాకికి ఏమీ దొరకలేదు. చివరికి ఒక పల్లె అవతలికి వెళ్ళి ఒక ఇంటి దగ్గర ఒక రొట్టె ముక్కను తెచ్చుకుంది. ఆ రొట్టె ముక్కను ఆ వేప చెట్టు కింద పెట్టి కూర్చుని తినాలనుకుంది. అప్పుడు అక్కడికి ఒక నక్క వచ్చింది. నక్కకి చాలా ఆకలిగా ఉంది. నక్క కాకి దగ్గర ఉన్న రొట్టె ముక్కను చూసి తెలివిగా మోసం చేసి రొట్టె ముక్కను తినాలనుకుంది. అప్పుడు నక్క ఇలా అంటుంది, ఓ కాకమ్మ, నీవెంత అందంగా ఉన్నావు. నీ నలుపు రంగు నన్ను మంత్రముగ్ధుణ్ణి చేస్తుంది. నువ్వొక్కసారి నాట్యం చేస్తే బాగుంటుంది. నీ నాట్యం బాగుంటుందని అందరూ చెబుతున్నారు. నేను ఇప్పటి వరకు చూడలేదు. నక్క మాటలు విన్న కాకి ఇలా అనుకుంటుంది, అబ్బా ఎంత బాగా పొగిడింది, నిజమేనేమో, నా నాట్యం బాగుంటుందేమో అని ఆలోచించి నక్కని మురిపించాలనే తాపత్రయంలో రొట్టె ముక్కను పక్కన పెడుతుంది. వెంటనే నక్క ఆ రొట్టె ముక్కను తీసుకుని పారిపోతుంది. కాకి మోసపోయా అని చాలా బాధపడుతుంది.